Hi friends, welcome to our channel. నేను మీ Shankar, real estate property advisor. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఫర్దర్ నోటిఫికేషన్ పొందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి HMDA మరియు RERA approved project, final approved project ఇది. లొకేషన్ వచ్చేసి ముంబై హైవేకి దగ్గరలో, ఐఐటి క్యాంపస్కి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ఉంటుంది. HMDA ప్రాజెక్ట్ ఎల్పి RERA పర్మిషన్స్తో clear title, spot registration, ready to construction. చూడొచ్చు, డెవలప్మెంట్స్ టోటల్ కంప్లీటెడ్. ప్రాజెక్ట్కి సరౌండింగ్ వచ్చేసి ఐఐటి క్యాంపస్, సంగారెడ్డి అండ్ శంకర్పల్లి టౌన్కి మధ్యలో ఉంటుంది. చూడొచ్చు, ఇది ఒక సెకండ్ ఎంట్రన్స్. ప్రాజెక్ట్కి రెండు ఎంట్రన్స్ ఉంటాయి, హండ్రెడ్ ఫీట్ రోడ్కి అండ్ సిక్స్టీ సిక్స్ ఫీట్ రోడ్కి ఉంటుంది. Patancheru బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ ఇది. చూడొచ్చు, ఇక్కడ underground drainage, electricity, street lights, parks, children play area, చుట్టూ compound wall, entrance arch, security, ఇవన్నీ బేసిక్ నీడ్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది mini club house with gym, park area, mini cricket net, మంచి ఫెసిలిటీస్తోని H M D A RERA approved project with bank loan and construction కూడా ఇందులో స్టార్ట్ అవుతుంది మనకు జూలై నుంచి. చూడొచ్చు, ఇది పార్క్ ఏరియా. దీని పక్కన క్రికెట్ పిచ్ ఉంటుంది and mini club house with gym. చూడొచ్చు ఇక్కడ ఇవన్నీ. గీతం యూనివర్సిటీ అనేది ప్రాజెక్ట్కి బ్యాక్ సైడే ఉంటుంది, ఐఐటి క్యాంపస్కి దగ్గర. సరౌండింగ్లో ఓడిఎఫ్, బీడిఎల్ మంచి కంపెనీస్ ఉంటాయి. చూడొచ్చు, H M D A highway facing with good amenities, ready to construction and fifteen houses అనేవి ఈ మంత్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నాయి ప్రాజెక్ట్లో. మీలో ఎవరైనా హౌసెస్ కానీ ఓపెన్ ప్లాట్స్ కోసం చూస్తున్నా స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. చూడొచ్చు developments. Thanks for watching the video. Please like and subscribe.